మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మారాయి. ఒకప్పుడు అందరూ రైస్ తినేవాళ్ళు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాగి తినేవాళ్ళు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో జొన్నలు తినేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అందరికీ రైస్ ఇవ్వడం మొదలుపెట్టారు. 2 రూపాయల కేజీ బియ్యం వచ్చింది. కరువు ప్రాంతాల్లో అప్పుడప్పుడే రైస్ తినడం ప్రారంభించారు. కానీ ఈరోజు వచ్చిన పరిస్థితులు మారాయి. రైస్ ఎక్కువ తింటే డయాబెటీస్ వస్తుంది. ఫుడ్ హ్యాబిట్స్ దీనివల్ల మారిపోతున్నాయి. ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనిషి యొక్క ఆరోగ్యం మనం తినే తిండి పైన, మన అలవాట్ల పైన, లైఫ్ స్టైల్స్ పైన ఆధారపడుతుంది. అందుకే చాలా టెక్నాలజీస్ వచ్చాయి, అవన్నీ నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు పెరిగి ప్రోటీన్ రిచ్ ఫుడ్కి వెళుతున్నారు. ప్రోటీన్ అంటే మీరంతా కూడా చికెన్, ఫిష్, లేకుంటే ఎగ్స్. మన మిత్రులు చెప్తున్నారు ఎగ్స్ డిమాండ్ తగ్గిందని, కరెక్టే. కానీ ఎడ్యుకేషన్ కూడా అవసరం. కనీసం నేనైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఓన్లీ ఆమ్లెట్ ఉంటుంది. అది నా మొత్తం లైఫ్ స్టైల్లోనే మార్చుకున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మార్చుకుంటున్నాం. ఒక పక్క ప్రోటీన్ అయిన తర్వాత ఇంకొక పక్క మీరు చూస్తే మిల్లెట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి బ్యాలెన్సింగ్ కోసం. ఇంకొక పక్కన ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ బాగా పెరుగుతున్నాయి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను 24 గంటలు పనిచేసేది డబ్బులుండోడి కోసం కాదు, సమాజం కోసం. ఆ సమాజం కోసం పనిచేసినప్పుడు ఈరోజు కొంతమంది 100 బిలియన్, 200 బిలియన్ మాట్లాడుతున్నారు. పేదవాడు మాత్రం 100 రూపాయలు కూడా రోజుకు రాని పరిస్థితి ఉంది. అలాంటప్పుడు వాళ్ళని ఏ విధంగా పైకి తేవాలి? ఈ $100 బిలియన్ వచ్చే వ్యక్తులందరం కూడా ఆలోచించుకోవాల్సింది, ఎవరైనా సరే సమాజం మనకిచ్చింది, తిరిగి సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మీరేమనుకుంటున్నారు? ఆయనకు ఓట్లు వేశారు కాబట్టి ఆయన బాధ్యత, మేము డబ్బులు సంపాదించాం పర్వాలేదు, అది మా కష్టం అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు. నేను ఇక్కడున్నా, మీరు ఆ స్థాయిలో ఉన్న సమాజంలో ఉండే అవకాశాలే కారణం. ఆ సమాజంలో ఉండే అవకాశాలు కొంతమంది అందిపుచ్చుకున్నాం, మనకు అదృష్టం కలిసి వచ్చింది, ఈ స్థాయికి వచ్చాం. తిరిగి లాస్ట్ మైల్లో ఉండడానికి సహాయం చేయాలి. అందుకే నేను పెట్టిన కార్యక్రమం కూడా మీరు చూస్తే హై నెట్వర్త్ ఇండివిజువల్స్ 10%.
లాస్ట్ మైల్లో ఉండే 20% అడాప్ట్ చేసుకోవాలి. పీపుల్ యాజ్ క్యాపిటల్, ప్రజలే మనకు ఆస్తి. అది అనుకోని మీరు చేయగలిగితే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్, లేకుంటే వాళ్ళ పిల్లల చదువు. ఒకప్పుడు నేను చెప్పాను, మీ పిల్లల్ని బాగా చదివించమన్నాను, చదివించారు. చదివించిన వాళ్ళందరూ కూడా ఈరోజు IT చేసి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదిస్తున్నారు, ఇంటికి డబ్బులు పంపిస్తున్నారు. ఈరోజు నేను తీసుకున్న కార్యక్రమం చాలా స్పష్టంగా తీసుకున్నా. 20 లక్షల కుటుంబాలు టు స్టార్ట్ విత్. ఇది ఒకసారి జీరో పావర్టీ అంటే పేదరికం లేకుండా చేయడమే కాదు, ఆర్థిక అసమానతలు తగ్గిస్తూ అందరి జీవన ప్రమాణాలు పెంచుతూ ఆర్థిక వ్యత్యాసాలు తగ్గించడం నా జీవితాశయంగా ఎంపిక చేసుకున్నాను. అది నేను ఎప్పుడొచ్చినా టెక్నాలజీ గురించి మాట్లాడుతూ ఉంటాను. టెక్నాలజీ మాట్లాడకపోతే నా మీటింగ్ కూడా కంప్లీట్ కాదు. ఎందుకంటే మీలో అవేర్నెస్ రావాలి. దానికి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. ఈరోజు చాట్ జీపీటీ ఎక్కువ వాడే వాళ్ళు ఎవరున్నారంటే ఇండియన్స్, అందులో ఎక్కువ ఎవరున్నారంటే తెలుగు వాళ్ళు ఉన్నారు. దీనికి గర్వపడుతున్నారని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నా. ఏఐ కూడా అడాప్ట్ చేసేసుకుంటున్నాం.